మీరు రావడం కూడా అంటే మేడం గారు కూడా ఏమంటే ప్రైవేట్ గారు మనకి ఈ క్యాంప్కి డొనేట్ చేసిన ప్రస్తుతానికి ఇక్కడ మన ఏర్పాటు జరిగింది స్కూల్ కరస్పాండెంట్. ఇంకా కూడా ఏంటంటే మన ఆశ వర్కర్ల ద్వారా కూడా మీరు కొంచెం ఇంకా మోడిఫై చేసి పర్సనల్గా చెప్పి బయటకు రావాలమ్మా, మీరు మీరు కంగారు పడకూడదు, మీరు చేస్తారు. కాకపోతే మరొకసారి మీరు చెప్తున్నారు, భయపడుతున్నారు కదా డాక్టర్.
బలభద్రపురం పరిసర గ్రామ ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ రోజు ఎంతో క్యాన్సర్ తో బాధపడుతున్న విషయం ప్రజలందరికీ కూడా మనం అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. అదే కోణంలో చూసుకుంటే ఈ రోజు బలభద్రపురం గ్రామంలో చాలా మంది మన క్యాన్సర్ బాధలు పడి చాలా మరణించడం జరుగుతుంది. ఈ విషయంపై మన గ్రామ పంచాయతీ, బలభద్రపురం గ్రామ ప్రజలు, పెద్దలు, నాయకుల సహకారంతో ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మనం అలా యువత సహకారంతో పూర్తిగా మనం ఇక్కడ రవీంద్ర భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ రోజు ఈ క్యాన్సర్ ఉచిత మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా పూర్తి సహకారం అయితే అందించారు. అలాగే దాతలు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ గా రావడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరు క్యాన్సర్ ఉందని మొహమాట పడకుండా ముందుకు వచ్చి టెస్ట్ చేయించుకుని మీకు ఏ విధమైన ఇబ్బంది కలిగినా సరే మా ఈ బలభద్రపురం ఆరోగ్య కమిటీ మమ్మల్ని సంప్రదిస్తే మీకు పూర్తిగా వైద్య సదుపాయాలు ఏ విధంగా జరుగుతుంది, ఏ హాస్పిటల్కి వెళ్ళాలనే విషయం కూడా మేము బలభద్రపురం గ్రామం నుండి మీకు పూర్తి సహకారం అయితే అందిస్తాము. అలాగే ఎవరు కూడా మొహమాట పడకూడదు. ఇది మనకు ఉంది, ఈ వైద్యం అనేది మనకు ఉంది డాక్టర్ దగ్గర, అలాగే మనం తినే ఆహారం దగ్గర ఎప్పుడు కూడా మనం మొహమాట పడకుండా వాళ్ళు చెప్తే ఆ విషయం పట్ల పూర్తి స్థాయిలో వాళ్ళు వైద్యం చేసే అవకాశం ఉంది. ఈ రోజు కాకినాడ సంబంధించిన ట్రినిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ప్రముఖ వైద్యులచే ఈ రోజు మన నల్లమిల్లి బుచ్చిరెడ్డి గారి పర్యవేక్షణలో ఈ రోజు ఈ కార్యక్రమం కూడా చాలా ఎంత విజయవంతంగా కొనసాగించడానికి అందరూ సహకరించారు. ప్రజలు దూర ప్రాంతాలు వచ్చారు, అందరూ కూడా సహకరించారు. అలాగే గ్రామ పంచాయతీ వారు, ఊర్లో ఉన్న నల్లమిల్లి సుబ్బారెడ్డి గారు కూడా, అలాగే ఆ ప్రెసిడెంట్ గారు మొత్తం సహకరించి కార్యక్రమం ఇచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాంప్ని వినియోగించుకుని ఈ ఆరోగ్య పరిరక్షణకే పూర్తి సహకారంతో మీరు ఆ వచ్చే ఆరోగ్యాన్ని కూడా అందరూ టెస్టులు చేయించుకుని ఉచిత మందులు స్వీకరించవలసిందిగా.
బలభద్రపురం గ్రామంలో ట్రినిటీ హాస్పిటల్ వారి సారథ్యంలో బలభద్రపురం గ్రామంలో నెలకొన్నటువంటి సమస్య క్యాన్సర్ వ్యాధి. ఈ క్యాన్సర్ వ్యాధి వల్ల గత రెండు మూడు సంవత్సరాలుగా అనేక మంది మరణించడం జరిగింది. ఈ క్యాన్సర్ వ్యాధి పట్ల గ్రామంలో అవగాహన కల్పించి గ్రామంలో ఉన్నటువంటి రోగులందరినీ కూడా వెలికి తీసేటందుకు ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంచేతంటే గ్రామంలో చాలా మంది ఈ క్యాన్సర్ బారిన పడి ఇది బయటికి చెప్పుకోనా కూడా సిగ్గేసి చాలా మంది రావట్లేదు. మరి ఎవరు కూడా ఈ వ్యాధిని దాచుకోకుండా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటే మీ జీవితం ఇంకా ముందుకు సాగించవచ్చు. ఎంచేతంటే క్యాన్సర్కి అనేక రకాలైనటువంటి మందులు, అధునాతనమైనటువంటి పరికరాలు కూడా వాటికి వైద్య సౌకర్యాలు అన్నీ కూడా వచ్చినాయి. కానీ బలభద్రపురం గ్రామానికి ఈ క్యాన్సర్ వ్యాధి చాలా ఎక్కువగా ప్రతి ఈదికి వెళ్ళినా సరే ఒక రెండు మూడు మంది, ఒక ఈదికి వెళ్తే నలుగురు ఐదుగురు, అలాగే అనేక రకాలైనటువంటి గర్భసంచి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, అన్నవాహిక క్యాన్సరు, పిత్తాశయం క్యాన్సరు, రకరకాలైనటువంటి క్యాన్సర్ బా వ్యాధులతో బాధపడుతున్నారు. మరి వీటిలన్నింటినీ కూడా గుర్తించి ఈ బలభద్రపురం గ్రామంలో ఉన్నటువంటి ఈ క్యాన్సర్ రోగాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో కిరీటి హాస్పిటల్ వారు ఈ రోజు ఈ సౌకర్యం రవీంద్ర భారతి విద్యానికేతన్ వారి సారథ్యంలో మన గ్రామానికి చెందినటువంటి ఆ, ఆ, విలేకరి మన అశోక్ కుమార్ ద్వారా జరపడం చాలా అభినందనీయం. ఎంచేతంటే ఇలాంటి అవగాహన సదస్సులు గ్రామంలో ఇంకా నాలుగైదు చోట్ల ఏర్పాటు చేస్తేనే కానీ ప్రజల్లో చైతన్యం రాదు. ఎంచేతంటే చాలా మంది ఈ వ్యాధితో బాధపడుతున్నారు బలభద్రపురం గ్రామంలో. కావున ప్రజలందరూ కూడా మేల్కొని ఎవరు కూడా సిగ్గుపడకుండా వైద్య పరీక్షలకు సహకరించి తమ ఆరోగ్యం మంచిగా ఉన్నదా లేదా అన్నదే తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.